ఛానలుకి స్వాగతం. జనవరి 15వ తేదీన రాబోతున్న మకర సంక్రాంతి తర్వాత నుండి వృషభ రాశి వారి యొక్క జీవితంలో మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ మార్పులు కూడా చాలా సానుకూలంగా ఉంటాయి. వీరు ఈ సమయంలో 4 శుభవార్తలు వినబోతున్నారు. అలాగే 2 కోరికలు కూడా తీరబోతున్నాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు సంక్రాంతి తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు వినబోయే శుభవార్తలు ఏంటి, వారి జీవితంలో నెరవేరే ఆ కోరికలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభం అంటే ఎద్దు. వీరు స్థిరత్వంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, వాత్సల్యాన్ని, దృఢత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అచంచలమైన విశ్వాసం కూడా వీరికి ఉంటుంది. దయాగుణం, దానగుణం అధికంగా ఉంటుంది. క్షమించే గుణం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఎవరైనా కానీ వీరిపైన విశ్వాసం ఉంచి నమ్మవచ్చు. వీరు సహనాన్ని ఎప్పటికీ కూడా కోల్పోరు. వృషభ రాశి వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది. అలాగే ఆ కోపం తగ్గటం కూడా చాలా కష్టం. అయితే ఈ యొక్క మకర సంక్రాంతి తర్వాత వృషభ రాశి వారు 4 శుభవార్తలు వినబోతున్నారు. ఆ శుభవార్తల విషయానికి వచ్చినట్లయితే, ప్రమోషన్ కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వింటారు. మీ యొక్క పై అధికారులు మీ శ్రమను గుర్తించి మీ ప్రమోషన్ దిశగా అడుగులు వేసి మీకు ఆ శుభవార్తను చెప్పటం జరుగుతుంది. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ యొక్క సంతోషాన్ని మీ కుటుంబ సభ్యులందరితో కూడా మీరు పంచుకుంటారు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, గొడవల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనుకోకుండా వారు మీ జీవితంలోకి మళ్లీ తిరిగి వస్తారు. అంటే కాల్ చేయటం కావచ్చు, లేకపోతే మిమ్మల్ని కాంటాక్ట్ కావటానికి మీ దగ్గరికి రావటం కావచ్చు. ఇటువంటి శుభవార్త మీ జీవితంలో ఈ సమయంలో వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తిరిగి మీ బంధాన్ని కొనసాగించగలుగుతారు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారి యొక్క ప్రేమను పెద్దలు అంగీకరించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీ యొక్క ప్రేమ మీ యొక్క పెద్దల దగ్గర చెప్పి వారి యొక్క సమాధానం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో వారు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయటం, అంటే మీ యొక్క ప్రేమను అంగీకరించి మీ పెళ్లికి ఆమోదం తెలపటం జరుగుతుంది. ఈ శుభవార్త మీకు ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరుతుంది. ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం ఎదురుచూస్తున్న వారి యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ సమయంలో మీకు చక్కటి ఉద్యోగం అనేది కూడా లభిస్తుంది. ఈ విధంగా 4 శుభవార్తలు ఈ యొక్క వృషభ రాశి వారు మకర సంక్రాంతి తర్వాత వినబోతున్నారు. అలాగే 2 కోరికలు కూడా తీరబోతున్నాయి. అయితే ఆ కోరికల విషయానికి వచ్చినట్లయితే, ఎంతో కాలంగా మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్న మీ కుటుంబ సభ్యులతో తిరిగి మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారితో గొడవల కారణంగా మీరు దూరంగా ఉంటున్నారు, కానీ ఎంతో కాలంగా మానసికంగా మీరు కృంగిపోతున్నారు. వారితో బంధాన్ని తిరిగి కలుపుకోవాలని భావిస్తున్నారు. ఈ సమయంలో మీ మధ్య ఉన్న సమస్యలు అన్ని కూడా పరిష్కారమవుతాయి. ఈ విధంగా తిరిగి మీ బంధాన్ని కలుపుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరొక కోరిక ఏమిటి అంటే కనుక విదేశీయానం. విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నవారు ఉద్యోగం కోసం కావచ్చు, లేకపోతే వ్యాపారం కోసం అక్కడే స్థిరపడాలని, ఉన్నత చదువులు చదువుకోవాలని, ఎవరెవరికి ఏ ఏ ఆశలతో విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో అటువంటి వారి యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు ఈ సంక్రాంతి తర్వాత కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జాతకంలో మకర సంక్రాంతి తర్వాత శుభ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. శివారాధన అలాగే గణపతి ఆరాధన వీరికి మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల, గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయటం వల్ల, పశుపక్షాదులకు నీటిని ఆహారాన్ని అందించటం వల్ల మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మకర సంక్రాంతి తర్వాత వృషభ రాశి వారు వినబోయే శుభవార్తలు, వారికి తీరబోయే కోరికలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.